దీనికి ముందు వీడియో చూస్తేనే ఈ వీడియో అర్థమవుతుంది.
మన
cake ఎంతవరకు వచ్చిందో చూపిస్తాను, చూసేయండి. అలాగే నిన్న ఒక సిస్టర్ కామెంట్ చేశారు, అక్క మీరు ఫ్యామిలీని వదిలి దూరంగా వచ్చారు కదా, మీ ఫ్యామిలీ లేని లోటు తీరుస్తారా అక్క, నిజం చెప్పండి.
మీ బావ
నిజానికి ఈ కామెంట్ చూడగానే నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు.
నిజంగా
నిజంగా ఫ్యామిలీకి దూరంగా ఉన్నప్పుడు వాళ్ళు పక్కన లేని లోటు ఎవరూ తీర్చలేరు.
మామూలుగా
మామూలుగా నేనైతే అందరిలో ఉండడం నాకు ఎక్కువ ఇష్టం చిన్నప్పటి నుంచి, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒంటరితనం ఎక్కువైపోయింది. సో లైఫ్ అంటేనే అడ్జస్ట్మెంట్ కదా, ప్రతి సిచ్యువేషన్ లో అడ్జస్ట్ అవడమే. ఇక మన cake విషయానికి వస్తే చూడండి ఎంత బాగా పొంగిందో కదా.
అలా
cake చూస్తుంటే భలే హ్యాపీగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు cake చేసినా సరే తినాలంటే భయం వేసేది, కానీ ఇప్పుడు గోధుమ పిండి యాడ్ చేశాను కదా, సో హ్యాపీగా తినేసాను. అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక పిల్లలైతే 2 డేస్ తినేశారు. అన్నట్టు నా cake ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. యాక్చువల్లీ మా బావ వచ్చేంత వరకు cake కట్ చేయకుండా అలానే ఉంచాలనుకున్నాను, కానీ cake చూస్తే టేస్ట్ చేయలేక ఉండలేకపోయాను.
కానీ
మరి ఏ మాట కామాటే డ్రై ఫ్రూట్స్ తో భలే ఉంది cake. మీరు కూడా వచ్చేయండి తిందురు కానీ.